హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇదేమంటే కందగడ్డ అంటారు. ఇదైతే టేస్ట్ అయితే అంత బాగుండదు, కానీ హెల్త్కి అయితే చాలా మంచిది. అందుకనేసి దీని అయితే వీలైనంత వరకు తినాలి. దీంట్లో ఇంకా ఏమేమి రెసిపీ చేసుకుంటాము ఏమనేసి పెట్టాలని ఉంది, కాకపోతే టైం లేదు, వీడియో తీసేవాళ్ళు లేదు. నేను చేసినప్పుడైతే వీడియో తీసేవాళ్ళు లేదనేసి కనీసం దీన్నైనా చూపిద్దామనేసి చూపిస్తున్నాను. ఇంకా పెద్ద పెద్దగా అయితే అవుతాయండి. ఇది పసుపు తోటలో నాటేవాళ్ళు మేము చిన్నప్పుడు. పైన అయితే చిన్న చిన్నగా వచ్చేవి గడ్డలు, అవి చూపిస్తాను, కవర్లో ఉన్నాయి. సరే ఈరోజు ఉడకపెడదామనేసి దీన్ని క్లీన్ చేసాకైతే ఉప్పు వాటర్లో వేసి రెండు మూడు సార్లు కడిగి దాన్ని ఇది ఇది చూడండి పైన వచ్చేది ఈ గడ్డలు అనమాట, పైన వస్తాయి, అంటే ఆకులు మధ్యలో వస్తాయన్నమాట. ఇవి చిన్న చిన్నగా దీన్ని కాల్చి తింటాం మేము. కాల్చి తింటే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది కూడా. అలానే దీన్ని అయితే ఇంకా వంటల్లో అట్లా వేసుకోము, కింద లోపల వచ్చే గడ్డ మాత్రమే వేసుకుంటాము. అది కందగడ్డ అంటారు, మీరు చూసే ఉంటారు కదా. ఇంకా దాన్ని అయితే నేను క్లీన్ చేసేదానికి రెడీ చేసేస్తున్నాను. ఇంకా మా పిల్లలు అయితే ఎలా చేస్తావో ఏమనేసి అడుగుతా అన్నారు. ఇది మా చేనులో పండింది అయితే కాదండి, మా పిన్ని ఇచ్చి పంపించింది. అందుకనేసి ఈసారి అయితే మనమే కుండీల్లో వేసుకోవాలి అన్నట్టు ఇంకా నేనైతే నాటేసుకుందాం అనుకుంటా అన్నా. అలానే ఇక్కడ చూసినట్లయితే మీరు ఇది చూసేదానికి భయంకరంగా అనిపిస్తుంది కదా, కానీ దీంట్లో పోషకాలు కూడా చాలానే ఉంటాయండి. కొంచెం కొంచెం ఉడకపెట్టి ఒక త్రీ ఫోర్ డేస్ అయితే తినేద్దాం అనుకుంటా అన్నాను. మా ఇంట్లో ఎవరు తినలేదు, నేను తిన్నా, వాళ్ళైతే కొంచెం కొంచెమే తిన్నారు. టేస్ట్ అయితే బాగానే ఉంది, అంత బ్యాడ్గా ఏమైతే లేదు. దీన్ని కడగడం చాలా కష్టం అండి, కానీ మా ఆయన అయితే కడిగిచ్చినారు, నా వల్ల కాలేదు, మా ఆయనే హెల్ప్ చేసినారు. ఇంకా అవన్నీ కూడా వీడియో తీసేదానికి అంత టైం మా దగ్గర లేదు. నెక్స్ట్ అయితే ఖచ్చితంగా చేస్తాను. ఇవైతే నాటేదానికి తీసుకున్నాను. దీంట్లో కూడా రెండు పెద్ద గడ్డలు ఉన్నాయి, దాన్ని కూడా ఇంకో రోజు ఉడకపెడదాంలే, వేరే రెసిపీ చేద్దాం అనుకుంటా అన్నా. చిన్న చిన్న గడ్డలన్నీ నాటేస్తాను. పెద్ద గడ్డ కూడా నాటుదాం అనుకుంటున్నాను. దాంట్లో ఏదైనా మొలకొస్తుందా అట్లా చూద్దామనేసి ఒకటైతే తీసి పెట్టినా ఒకటైతే నాటేస్తాను. ఇంకా అలానే మీరు కూడా మీకు కానీ ఏమన్నా దీంట్లో తెలిసింటే చెప్పేసేయండి. ఇదైతే చూసేదానికి ఇట్లా ఉన్నా కానీ టేస్ట్ అంత బాగాలేకుండా ఏం లేదు, తిని చూడండి ఒకసారి, మంచి పోషకాలు అయితే ఉంటుంది. మన గార్డెన్లోకి వెళ్ళిపోయినాం ఇప్పుడు. ఈ గ్రో బ్యాగ్లు అయితే నా దగ్గర ఒక రెండు అయితే ఉండింది, అందుకనేసి వాటిని అయితే ఇలా ఉపయోగించుకుంటాను నేను. గ్రో బ్యాగుల్లో నేనైతే ఇంకా త్రీ హోల్స్ అయితే పెట్టేసినాను, ఎక్స్ట్రా పెట్టినాను అనమాట. అదైతే వీడియో తీయలేదు, చూపిద్దాం అనుకున్నా. ఇంకా మట్టి కలపడము అవన్నీ కూడా వేరే వీడియో పెట్టినాను, పెద్ద వీడియో, అవన్నీ చూసేయండి. కలిపి ఆల్రెడీ నేను పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజు అయితే మా బాబు ఇసుక తెచ్చేదానికి కొంచెం ఇబ్బంది పడినాడు. కరెక్ట్గా ఫైవ్ మినిట్స్ టైం ఇచ్చినాను, పోయి తెచ్చేయనని అంటే తెచ్చినాడు. మట్టి కలిపి పెట్టినాను కదా, దాన్ని గ్రో బ్యాగ్లో అయితే వేసేసినాను. ఇట్లా వేసేసి నాటేస్తాను. ఇది నాటడం ఇదే ఫస్ట్ టైం అండి. నేను పసుపు తోటలో అయితే నేను నాటినాను, కానీ నేను గ్రో బ్యాగ్లో నాటడం అయితే ఫస్ట్. ఎలా వస్తుందో ఏమో చూడాలి మరి. ఇంకా వచ్చిన తర్వాత మీకు కూడా సక్సెస్ అయినట్లయితే చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే నాకు కూడా కామెంట్ చేసండి ఎలా చేయాలి ఏమనేసి.
ఇవి ఇవి కూడా నాటేసినాను. గూడలూరు సంతలో తెచ్చినాను కదా, ఆ గడ్డలు కూడా నాటేసినాను అనమాట. చామదుంపలు చామదుంపలు కూడా నాటుకోవాలనేసి దాన్ని కూడా తెచ్చుకున్నాను. ఆ సంతలో తెచ్చిన గడ్డలండి ఇవి. కవర్లో వేసి పెట్టింటే అలానే ఉన్నాయి. ఆల్రెడీ ఒక పంట అయితే మనం తీసేసినాం, చూసినారు కదా. చాలా బాగా వచ్చింది గడ్డలన్నీ, గుత్తులు గుత్తులు వచ్చినాయి. కానీ ఇవి కూడా అలానే వస్తాయి అనుకుంటా అన్న. ఆల్రెడీ నాకు కొంచెం అవగాహన ఉంది దాని గురించి అయితే. అది వచ్చినాయి బాగానే. ఇంకా ఇది కూడా అలానే వస్తాయనేసి మళ్ళీ నెక్స్ట్ అయితే నాటుకుంటాను. అన్నీ ఒక్కసారిగా ఎందుకులే అనేసి నేను అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని నాటుకున్నైతే. కానీ నేను దీన్ని గాలిలో కొన్ని పెట్టినానండి, కవర్లో కొన్ని పెట్టినాను గడ్డలు. గాలిలో పెట్టిన గడ్డలు దాంట్లోనే సమసిపోయినట్టు అయిపోయినాయి. ఇంకా కవర్లో పెట్టిన గడ్డలు అయితే ఇట్లా కొంచెం కొంచెం మొలకలు వచ్చి ఇలా హెల్తీగానే ఉన్నాయి, బాగున్నాయి. సరే దీన్ని కూడా నాటి చూద్దాము ఏమవుతుందో అనేసి నాటేస్తున్నాను. కానీ ఇది వస్తుందా లేదా తెలియదు. ఫస్ట్లో నాటింది అయితే నాకు బాగా దిగుబడి వచ్చిందండి, బాగా వచ్చింది. తినేసినాం కూడా. అది చేసింది కూడా నేనేం పెట్టలేదు, కానీ చాలా బాగుంది. గొడిగడ్డలు అయితే గొడిగడ్డల్లాగా అయితే లేదు, కానీ టేస్ట్ వేరేలా ఉంది. కాకపోతే బాగుంది, పర్వాలేదు, తినచ్చు. మా అమ్మాయి యూట్యూబ్లో చూసి చేసిందండి, మాకైతే వండడం రాదు, కానీ బాగుంది. పులుసు పెట్టింది. ఇంకా అలానే మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. ఇది మామూలుగా ఇప్పుడు చూపించినాం కదా కందగడ్డ, అదనమాట. పైన వచ్చేది మామూలుగా నాటరు, కానీ నేనైతే నాటుతా ఉన్నా. ఎందుకంటే దీన్ని కూడా చూడాలి కదా ఏమవుతుంది ఏమనేసి, దీంట్లో ఏమొస్తుంది, దీంట్లో ఎలా ఉంటుంది అనేసి చూద్దామనేసి నాటేసుకుంటా ఉన్నాను. ఇదైతే పుదీనా ఉందండి. పుదీనా అయితే నేను కటింగ్ ఇచ్చినాను. కటింగ్ ఇస్తే ఇప్పుడు ఇప్పుడు బాగా వచ్చింది. కానీ ఇది వీడియో తీసి చాలా రోజులైంది, అది కూడా వీడియో పెడతాను, చూసేసేయండి. ఇంకా అలానే దీంట్లో ఎలా వస్తాయి ఏమని కూడా మనం చూసేద్దాము, ఎందుకంటే చేసి చూస్తేనే కదా తెలుస్తుంది. అందుకనేసి నేనైతే ట్రై చేస్తున్నాను. వాళ్ళైతే నవ్వుతా అన్నారు మా వాళ్ళు, ఏమైనా బుద్ధి ఉందా, దానిపై ఎవరైనా నాటుతారా, ఇది నాటేది కాదు, ఇది కాల్చి తినడం అంట అన్నారు. తినేసేయాలంటే లేదు లేదు నేను నాటి చూస్తాను ఏమవుతుందో అనేసి నాటేస్తున్నాను. విత్తనాలు అనుకోవచ్చు కదా పైన వచ్చేది, అంటే హెయిర్ పొటాటో అంటారు దాన్ని. అది ఆకుల మధ్యలో వస్తుంది కాబట్టి, భూమిలో వచ్చేది పెద్దగా వస్తుంది కాబట్టి కందగడ్డ అంటాము. మీకు కూడా ఏమన్నా తెలిసింటే ఇది ఎలా మొలకేస్తారు ఏమైనా కామెంట్ చేసేయండి. ఇంకా అలానే మా వీడియో చూసి ఓకే బాగుంది అనిపిస్తే లైక్ చేయండి. అలానే ఇది నాటడం కరెక్టా కాదా చెప్పండి, ఎందుకంటే పుదీనాలో నాటేస్తా ఉన్నా, పుదీనా వస్తుంది అంటారా ఇది వస్తుంది అంటారా, పుదీనా పోతుందేమో కదా. ఇంకా అలానే లెమన్ గ్రాస్ అయితే ఉంది. ఆ లెమన్ గ్రాస్ పక్కన అంటే ఇక్కడ వచ్చేసి గోధుమ గడ్డ వేసుకున్నాను. గోధుమ గడ్డి గోధుమ గడ్డి చూడండి చాలా హెల్తీగా వచ్చేస్తూ ఉంది, చాలా బాగుంది కదా. ఇంకా అలానే కొన్ని పూల చెట్లు అయితే కూడా నాటుకున్నాను. చూడండి బాగా వచ్చింది. విత్తనానికి అయితే వదిలినాను. ఒక చిన్నగా ఉన్నది మీరు చూసినప్పుడు, ఇప్పుడైతే పెద్దది అయిపోయింది. దీంట్లో కూడా కొన్ని మొలకలు అయితే వచ్చినాయి. గూడూరు సంతలో తెచ్చిన చామదుంపలు ఆడ చూడండి ఒకటైతే వచ్చింది, బాగా కనబడుతూ ఉంది కదా. దాని అయితే నేను తీసేయలేదు, అలానే వదిలేసినాను.
ఇంకా మీకు కూడా ఇలా నాటుకోవాలనిపిస్తే గ్రో బ్యాగులు అయితే ఆన్లైన్లో దొరుకుతాయి, తీసేసుకొని హ్యాపీగా నాటేసుకోండి. ఎవరి కాయగూరలు ఎవరి పంటలు వాళ్ళే చేసుకొని తినేలాగా బాగుంటుంది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.